హాయ్, హలో, నమస్తే, welcome to my channel Kavyasri. నిన్నటి సండే ఫ్యామిలీ స్టార్ అలాగే స్టార్ మా పరివారం ఎంతమంది చూసారో కమెంట్స్ రూపంలో చేయండి. అరే మరి ముఖ్యంగా కావ్య కోసం మాత్రమే చూసిన వాళ్ళు ఉంటే కూడా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇక రెండు ప్రోగ్రాంలో కావ్య అయితే సూపర్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్తో అదరగొట్టేసిందని చెప్పాలి. ఎక్కడికి వెళ్ళినా కానీ కావ్యని అడిగే క్వశ్చన్ ఒకటే కదా, అంటే శ్రావణ మాసం కాబట్టి ఎలాంటి భర్త కావాలని కోరుకుంటున్నావని కొంతమంది, అలాగే నీ భర్తకి ఎలాంటి క్వాలిటీస్ కావాలని అంటున్న కొంతమంది. సో స్టార్ మా పరివారంలో వచ్చేసి శ్రీముఖి ఈసారి చాలా డీసెంట్గా నిజంగా తను చాలా చక్కగా మాట్లాడిందని చెప్పాలి. ఎక్కడ కూడా తనని హర్ట్ చేసే విధంగా ఏ మాటలు మాట్లాడకుండా, సో నీ లైఫ్లో చాలానే జరిగిపోయి చాలానే చూసేసావు కాబట్టి ఓకే వాటన్నిటి గురించి వదిలేస్తా, బట్ నీకు ఎలాంటి భర్త కావాలని కోరుకుంటున్నావు ఈసారి దేవుణ్ణి అనగానే, నేను ఎప్పుడు భర్త గురించి ఎప్పుడూ కోరుకోలేదు, సో నార్మల్గానే కోరుకుంటాను, అంతా బాగుండాలని, ఎవరు వచ్చినా మంచి వాళ్ళు రావాలని కోరుకుంటాను అన్నట్టుగా కావ్య అయితే చెప్పేసింది. సో దాంతో సరే ఈసారి హరి లేదంటే అవినాష్ వీళ్ళిద్దరు లాంటి ఎవరో తెలియని ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చారు, ఇట్లాంటి వాళ్ళలో ఎవరిని నువ్వు చూస్ చేసుకుంటావు అనగానే నేను ఇమ్మాన్యుయల్ లాంటి మంచి హృదయం ఉన్న అబ్బాయిని చూస్ చేసుకుంటానని చెప్పేసి మూడో ఆప్షన్ని చెప్పిందనమాట. ఇక అందరూ దాంతో నవ్వుకుంటూ సో మంచివాడు కావాలని కోరుకుంటున్నావు అని చెప్పేసి చెప్తుంది. ఇక ఫ్యామిలీ స్టార్లో కూడా మంచి క్వాలిటీస్ నీ భర్తలో ఏం క్వాలిటీస్ కావాలని అనుకుంటున్నావు అనగానే, ఇక తను వంట చేసినా చేయకపోయినా నాకు సంబంధం లేదు, కానీ నన్ను మాత్రం వంట చేయమని అడగకూడదు, అలాగే మంచివాడై ఉండాలి, హానెస్ట్గా ఉండాలి, సో నన్ను ట్రిప్స్కి తీసుకుని వెళ్ళాలి, సో నాకు కొంచెము నాకంటూ ప్రైవసీ ఇవ్వాలి, ఇలాంటి కొన్ని క్వాలిటీస్ అయితే చెప్పేస్తుంది. సో నిజంగానే ఈ మధ్య ప్రతి ఒక్క అమ్మాయి కూడా వంట విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటున్నారండి. సో వంటలైతే మేము చేయము అన్నట్టుగా చెప్పేస్తున్నారు. సో ఇవన్నీ చూసిన తర్వాత నిజంగానే కావ్య గారు చాలా హ్యాపీగా మంచి మంచి డ్యాన్సులతో మంచి మంచి ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేస్తూ చాలా హ్యాపీగా ఉన్నట్టు అర్థమైపోతుంది. సో ఇక ఎవరు కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఫ్యాన్స్ అయినా ఎవరైనా కానీ తనను హ్యాపీగా తన లైఫ్ని లీడ్ చేసుకునేదానికి మీ సపోర్ట్ని ఎప్పుడు కూడా కావ్యకి ఇవ్వమని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.